వెల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అచ్యుతాపురం సెజ్ ప్రమాద ఘటనపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కలెక్టర్కు పలుమార్లు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని, సహాయక చర్యలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. క్షతగాత్రులను తరలించేందుకు అవసరమైతే ఎయిర్ అంబులెన్స్లు వినియోగించాలని అధికారులకు తెలిపారు సీఎం. అయితే రేపు అచ్యుతాపురానికి సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. క్షతగాత్రులను పరామర్శించనున్నారు. ఏపీలోని anakapalli జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. రాంబిల్లి మండలం అచ్యుతాపురం ఫార్మా సెజ్లో ఈరోజు మధ్యాహ్నం రియాక్టర్ పేలింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు పద్నాలుగు మంది మృతి చెందగా యాభై మంది వరకు గాయపడ్డారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఫార్మా సెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వందలాది మంది పనిచేస్తున్నారు. మధ్యాహ్నం లంచ్ సమయంలో ఒకటిన్నర గంటలకు భారీ పేలుడు జరిగింది. ఈ సంఘటనతో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ అలుముకుంది. దీంతో కార్మికులు భయంతో పరుగులు పెట్టారు. భారీ శబ్దం రావడంతో ఏం జరిగిందో తెలియక సమీప గ్రామాల ప్రజలు ఉలిక్కిపడ్డారు. పేలుడు ధాటికి పరిశ్రమలోని మొదటి అంతస్తు స్లాబ్ కూలిపోయింది. ఫార్మా సెజ్లోని అగ్నిమాపక యంత్రంతో పాటు మరో పదకొండు ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలను అదుపు చేశాయి. మూడో అంతస్తులోని కార్మికులను క్రెయిన్ సాయంతో అధికారులు బయటకు తీసుకొచ్చారు. ఈ ఘటనలో గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో ఈ పరిశ్రమలో మూడు వందల మంది కార్మికులు ఉన్నట్లు తెలుస్తోంది. శిథిలాల కింద కొందరు చిక్కుకున్నట్లు భావిస్తున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారీ క్రేన్లతో శిథిలాలను తొలగిస్తున్నారు. ఈ రేస్కు ఈ రెస్క్యూ ఆపరేషన్లో మూడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొన్నాయి. రైట్, ఫార్మా సెజ్లో జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ని మా ప్రతినిధి నాయుడు లైవ్ ద్వారా అందిస్తారు. నాయుడు,
Thank you Chandu. ఏదైతే ఈ anakapalli జిల్లా అచ్యుతాపురం సెజ్లో సంభవించినటువంటి ప్రమాదం అతి భీతావహంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఇక్కడ ఎసెన్షియల్ ఫార్మాస్యూటికల్కి సంబంధించి ఇదైతే కనుక ఏపీఐ అంటే మందుల్లో ఉపయోగించేటువంటి ఇంటర్మీడియట్స్ దానిని తయారు చేసేటటువంటి కంపెనీ. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇది నలభై ఎకరాల్లో విస్తీర్ణంలో విస్తరించినటువంటి ఫ్యాక్టరీ. ఇదైతే కనుక ఈ ఏదైతే ఇది రసాయనాలకు మందుల్లో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ని తయారు చేసే ఫ్యాక్టరీ ఉన్నప్పుడు దీనిలో బాయిలర్స్ తాలూకా ప్రత్యేకంగా బాయిలర్స్ను ఉపయోగించి ఇక్కడ ఇందులో అయితే మందులను అయితే మాత్రం తయారు చేసే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే బాయిలర్ తాలూకా ఆ టెంపరేచర్స్ కావచ్చు, లేదంటే వీటన్నిటిని కూడా మేనేజ్ చేసుకుని చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం ఏదైతే ఆ రెండు గంటల సమయంలో సంభవించినటువంటి ఈ బాయిలర్ తాలూకా ప్రమాదం అయితే తీవ్రత అయితే మాత్రం పూర్తి స్థాయిలో పరిశ్రమ అంతటా కూడా వ్యాపించిందంటూ కూడా మనకి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ బాయిలర్ ప్రమాద తీవ్రతకైతే మాత్రం అక్కడ ఉన్న బిల్డింగ్ కూలిపోవడంతో పూర్తి స్థాయిలో ప్రమాదం అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉందని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఇప్పటికీ కూడా ఇంకా శిథిలాల కింద ఎంతమంది ఉన్నారు, శిథిలాలను తీసే పరిస్థితి కూడా లే లేనంతగా అది కుప్పకూలిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే సుమారుగా రెండు షిఫ్ట్లో మూడు వందల ఎనభై ఒక్క మంది వరకు కూడా సుమారుగా పనిచేస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో అయితే మాత్రం ఆ ఏదైతే ప్రమాదం సంభవించిందో ఆ సమయంలో అంత భోజన విరామ సమయం కాదు కాస్త ప్రమాద తీవ్రత తగ్గిందని చెప్పుకోవచ్చు. కానీ ఈ ప్రమాదంలో సుమారు యాభై మంది వరకు గాయపడ్డారంటూ కూడా మనకైతే తెలుస్తూ ఉంది. కానీ పద్నాలుగు మంది మృత్యువాత పడటం, ఇప్పటికే పద్నాలుగు మంది మృత్యువాత పడటం చూస్తూ ఉంటే కనుక శిథిలాల కింద ఇంకా ఎంతమంది ఉన్నారన్నది అయితే మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఇప్పటికే మూడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇప్పటికే రావడం జరిగింది. మొత్తం శిథిలాలన్నీ తొలగించేందుకైతే మాత్రం అవకాశం లేకపోవడంతో మూడు భారీ క్రేన్లను కూడా ఏర్పాటు చేశారు. మూడు భారీ క్రేన్లతో అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి ఆ శిథిలాలను కూడా ఒకటొకటిగా తొలగిస్తున్నట్టు అక్కడ ఉన్నటువంటి ఏవైతే మృతదేహాలు ఉన్నాయో మొత్తం ముద్దలు ముద్దలుగా ముక్కలు ముక్కలు కావడం మనకి కనిపిస్తూ ఉంది. ఏవైతే విజువల్స్లో మనం చూపించినట్టయితే కనుక ఆ తాలూకా బాడీ తాలూకా పార్ట్స్ని కూడా కనీసం గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అదేవిధంగా చూసుకున్నట్టయితే వీటన్నిటిని కూడా ఇప్పటికే ప్రమాద స్థలం నుంచి ఎవరైతే గాయపడ్డారో వీళ్ళందరినీ కూడా స్థానిక బస్సుల్లోనూ అంబులెన్సుల్లోనూ కూడా anakapalli జిల్లా ఏరియా ఆసుపత్రికి కొంతమంది కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఇప్పటికే చికిత్స అందిస్తున్నారు. ఏదైతే చికిత్స పొందుతూ కూడా మరో ముగ్గురు కూడా మొత్తం మృత్యువాత పడ్డారు. ఓవరాల్గా చూసుకున్నట్టే పద్నాలుగు మంది ఇప్పటికే మృత్యువాత పడ్డారు. మరి ఇంకా మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే మనకు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ పూర్తి పూర్తి స్థాయిలో మృతులు అయితే మాత్రం పూర్తి స్థాయి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి స్థానికులే కావడం, దీనిలో అయితే మాత్రం అక్కడ అయితే పూర్తిగా భీతావహ వాతావరణం అయితే నెలకొని ఉంది. వీళ్ళందరికీ కూడా భరోసా కల్పించేందుకు అయితే మాత్రం అక్కడ కలెక్టర్, ఎస్పీ అయితే మాత్రం దగ్గరుండి అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా అక్కడ పరిస్థితిని అయితే పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించడం జరిగింది. రేపు ఉదయం సీఎం చంద్రబాబు కూడా ఇక్కడ ఇటువంటి ప్రమాదం జరిగిన ప్రమాద స్థలానికి కూడా సందర్శ సందర్శిస్తారంటూ కూడా ఇప్పటికే వార్తలు వచ్చిన నేపథ్యంలో రాత్రికి ఏ సమయమైనా సరే ఈ హెల్త్ సెక్రటరీ కూడా ఇక్కడికి ప్రమాద స్థలానికి చేరుకొని ఇక్కడ ఎటువంటి ప్రమాద స్థలంలో గాయపడిన వారిని కావచ్చు, లేదంటే మృతి చెందిన వారిని వీళ్ళందరినీ కూడా పరామర్శించే అవకాశం ఉంది. ఏదైతే ఇప్పుడు వీళ్ళకి అందుతున్న వైద్య సహాయాలకు సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో మరింత మెరుగైన వైద్యం కోసం అయితే కనుక అవసరమైతే విశాఖ కావచ్చు, లేదంటే చెన్నై, ముంబై ఎక్కడికైనా సరే తీసుకెళ్లేందుకైతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సంసిద్ధత వ్యక్తం చేయడం జరిగింది. అవసరమైతే ఎయిర్ అంబులెన్సులు కూడా ఉపయోగించే అవకాశం ఉందంటూ కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో అంటే ఎవరి పరిస్థితి ఎలా ఉందన్నది కూడా మనకు తెలియాల్సి ఉంది. అయితే మరొక ముగ్గురు పరిస్థితి అయితే మాత్రం విషమంగా ఉందన్నట్టు కూడా ఆసుపత్రి వర్గాలు తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వారిని రేపు ఉదయం ఎయిర్ అంబులెన్స్లో తరలించే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ జరిగిన ప్రమాదం అయితే మాత్రం చాలా అతి అతి భయంకరంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారు అయితే మాత్రం కనీసం అక్కడ పొగ పూర్తిగా వ్యాపించడంతో అయితే మాత్రం అక్కడికి ఎవరూ వెళ్ళలేని పరిస్థితి అయితే ఉంది. చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా ఆ పక్కన ఉన్నటువంటి దుప్పుటూరు ఊరు ఉన్న గ్రామస్తులందరూ అయితే మాత్రం భయానికి లోనై వాళ్ళు ఈ రాత్రి కూడా నిద్ర కూడా కనీసం కంటిపై కురుకు కూడా వచ్చే లేని పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంది. పూర్తి ఓవరాల్గా చూసుకున్నట్టయితే కనుక ఈ ప్రమాదం చూసుకున్నట్టయితే కనుక అతి భీతావహ వాతావరణంగాను, అదేవిధంగా ఇంత పెద్ద ప్రమాదం సంభవించిన పట్ల అయితే మాత్రం స్థానికులందరూ కూడా గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ పరిశ్రమల్లో సరైన పరిశ్రమలో సరైనటువంటి సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇటువంటి ప్రమాదం సంభవించిందని అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మృత్యువాత పడిన వారు కావచ్చు, గాయపడిన వారికి అయితే మాత్రం ప్రభుత్వంగాను ఇటు కంపెనీ నుంచి కూడా పూర్తి స్థాయి భరోసా లభించ లభించాలి. లేదంటే లేని పక్షంలో అయితే మాత్రం మేమందరం కూడా ఖచ్చితంగా మేము ఇక్కడ ధర్నాలు కూడా చేపడతామంటూ ఇప్పటికే సి సిఐటి నాయకులు కూడా హెచ్చరించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే అండ్ ఆ స్థానిక నాయకులందరూ కూడా దగ్గరుండి మొత్తం అక్కడ ఉన్న పరిస్థితులందరూ కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా కూడా వారందరూ కూడా దగ్గరుండి చూస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. చందు.
Right, thank you.
లోపలికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. అయితే ఈ పేలుడు వల్ల ప్లై స్లాబ్ పడిపోయి వాళ్ళు దానికంతా కూలిపోయి ఉండిపోయి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితులను తప్పించుకోవడానికి కూడా తన ప్రాణాలు కాపాడుకోవడానికి వీలు లేకుండా అది బోరు అనేది దాని ముందు పడిపోవడం వల్ల దాదాపు ఏడుగురు చనిపోయారు. ఇంకా చాలా మంది లోపల ఉన్నారు. దానికి రావడానికి టైం పడుతుంది. మరి వాళ్ళ పేర్లు కూడా మీకు తెలియజేస్తాను. వి సన్యాసి నాయుడు అనే ఒక అతను, రామరెడ్డి, హారిక, సతీష్, తర్వాత చిన్నారావు, మోహన్ దుర్గ ప్రసాద్, ప్రకాష్, గణేష్, వీళ్ళందరి మంది బాడీలు ఇప్పుడు ఇప్పుడు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని బాడీలు కొద్దిగా అంటే స్లాబ్లో బరువు కింద ఉండడం వల్ల వాళ్ళకి ఇంకా టైం పడే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా చాలా మంది కూడా అంటే గాయాలు తగిలి విశాఖ హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది.